వెంకటాపూర్ మండల కేంద్రంలోని రామంజాపూర్ గ్రామంలో నాంచారమ్మని దర్శించుకున్న సందర్భంగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క మాట్లాడుతూ, మన కట్టుబొట్టు, మన పూర్వీకులు మనకు ఇచ్చిన ఆచార సాంప్రదాయాల్ని కాపాడుకోవాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఎరుకల నాంచారమ్మ దీవెనలు ప్రజా ప్రభుత్వానికి ఉండాలని, వచ్చే జాతర వరకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.